SKG 4 Krishnapuram 4 venture ఇది.
220 ఎకరాలు.
220 ఎకరాలు ఇది. Sai property company guest house.
ఈ guest house, Sai properties and Guest house కట్టి మన కస్టమర్స్కి మన కంపెనీ ఏదైతే ప్రామిస్ చేసిందో అది తూచా తప్పకుండా చేసి చూపిస్తుంది.
ఇప్పుడు 36 ఇంచు జరుగుతుంది. 37లోకి వెళ్ళిపోతున్నాం మళ్ళీ.
3500 ఎకరాలు కంప్లీట్ చేసుకొని 36 వెంచర్లు కంప్లీట్ చేసుకొని 37వ వెంచర్లోకి వెళ్ళబోతున్నాం.
ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఈ కావాల్సిన కావాల్సిన వాళ్ళు ఈ దీంట్లో తీసుకొని అప్రోచ్ అవ్వండి ఈ నెంబర్కి. నమస్తే అండి. అవి మొత్తం చెప్పింది.
అంతే ఉండండి, వెళ్ళమాకండి మీరు.
కొండలు ఇవి బాగున్నాయి చెప్పు.
సారేమంటున్నారు?
అప్పుడు నిలబడితే కోటి. ఓకే,
వాస్తుగా సార్, వాస్తుగా ఆడపిల్లలకి కట్నం మడికి ఈ సాయి ప్రాపర్టీలో తీసుకుంటే కట్నం ఒక ఎకరం మడికి గిఫ్ట్గా ఇవ్వాలి, మ్యారేజ్ చేసి పంపించాలి.
టచ్ చేసి పెట్టండి ఒకసారి, సరే పెట్టండి. ఓకే ఓకే. ఈ నెంబర్ పెడతా దాంట్లో చిన్న ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి ఒక ఎకరం, ఒక ఎకరం గిఫ్ట్గా ఇస్తారు. వాళ్ళ పిల్లలు తరతరాలు మొత్తం లాకర్లో పెట్టినట్టే వాళ్ళ డబ్బులన్నీ పక్కగా.
అది లాకర్లో పెట్టుకున్నట్టే. ఓకే సార్, రండి, ఎక్కడికి బావు, తరతరాలు ఉంటాయి.
మొత్తం పిల్లలు మనవాళ్ళు, ముది మనవాళ్ళు అందరూ వచ్చిన దాకా వాళ్ళకే పంపిస్తాను.
మేడం గారు పంపించయ్యా, మాకు కూడా పంపిస్తాయి.
ఓకే, మేడం గారు పంపితే.